స్టూడెంట్స్, నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం రేపు మీరు EAPCET రాస్తున్నారమ్మా, EAPCET సంబంధించి Ray Optics అనే చాప్టర్ చూద్దాం. ఇందులో మనకి ఒక క్వశ్చన్ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా? జాగ్రత్త చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మెయిన్ మెయిన్ మోడల్స్ అన్ని చూద్దాం. ఇప్పుడు వరకు మీకు ఇచ్చినటువంటి పీవైక్యూస్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రిలవెంట్గా మనకు ఇప్పుడు ఇవ్వబోయేటువంటి questions, most expected problems, numericals చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి మీకు image distance using mirror formula. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ an object is placed twenty centimeter in front of concave mirror. ఓకేనా? కాన్కేవ్ మిర్రర్ అనడం మామూలుగా అయితే formula one by F equal to one by V plus one by U అంటాం. ఇక్కడ సైన్ కన్వెన్షన్స్ అప్లై చేయొచ్చు. ఫోకల్ లెంత్ ఇచ్చడం fifteen centimeter. Find image distance అన్నాడు, అంటే వి కనుక్కోవాలి మనం. ఓకేనా? One by F equal to one by V minus one by U. Substitute చేస్తున్నాము ఇక్కడ మనం. ఎఫ్ వాల్యూ ఎంత ఇచ్చాడు నీకు? ఫోకల్ లెంత్ ఫిఫ్టీన్ అన్నాడు. సైన్ కన్వెన్షన్ ప్రకారం మైనస్ ఫిఫ్టీన్. వి కనుక్కోవాలి. యూ ఎంత ఇచ్చాడు? ఇన్ ఫ్రంట్ ఆఫ్ అన్నాడు కదా, ట్వంటీ అన్నాడు. సైన్ కన్వెన్షన్ ప్రకారం మైనస్ ట్వంటీ అవుతుంది. ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేస్తే మీకు వి ఫైండ్ అవుట్ చేయొచ్చు. V is equal to sixty centimeter వస్తుంది. ఓకేనా? రియల్ ఇన్వర్టెడ్ ఇమేజ్ ఫామ్ అవుతుంది ఈ కండిషన్ ప్రకారం, వాడిచ్చిన దాని ప్రకారం. ఓకేనా? అట్లా ఒక ప్రాబ్లం. తర్వాత లేటరల్ మ్యాగ్నిఫికేషన్. ఇవి చాలా ఈజీగా ఉంటాయేమో, జాగ్రత్త చూడండి. Magnification, if object distance thirty centimeter, image distance minus ten centimeter నడము. Find magnification. Magnification అంటే ఏంటో? Image distance by object distance. Image distance ఎంత? మైనస్ టెన్ ఇచ్చాడు, ఇక్కడ మైనస్ వస్తాము, sorry, by U object distance ఎంత? థర్టీ సెంటీమీటర్. ఓకేనా? Thirty centimetre. ఇక్కడ మనకి సబ్స్టిట్యూట్ చేస్తే మైనస్ మైనస్ క్యాన్సిల్ అవుతుంది. Ten three are thirty, one by three వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఫార్ములాలో మైనస్ వస్తుంది. ఇక్కడ ఇమేజ్ డిస్టెన్స్లో మైనస్ ఇచ్చాడు. మైనస్ మైనస్ క్యాన్సిల్ అయితే మీకు వన్ బై త్రీ వస్తుంది. వన్ బై త్రీ కాబట్టి ఇక్కడ వచ్చేది డిమినిష్డ్ ఎరెక్ట్ ఇమేజ్ వస్తుంది.
ఓకే, అట్లా మనం మ్యాగ్నిఫికేషన్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. అట్లాగే ఫోకల్ లెంత్ రేడియస్ ఇచ్చినప్పుడు ఫోకల్ లెంత్ ఎట్లా కనుక్కోవచ్చు? ఫైండ్ ఫోకల్ లెంత్ దేన్ని కనుక్కోమందాం? Concave mirror of radius twenty five centimeter. మరి focal length formula F is equal to R by two. ఇక్కడ ఆర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇచ్చాడు. సైన్ కన్వెన్షన్ అప్లై చేస్తే minus twenty four by two. Twenty four by two అంటే ట్వెల్వ్ వస్తాం. Twelve centimeter concave mirror జాగ్రత్త. Okay, critical angle refractive index relation ఓ problem చూద్దాం. For a medium with refractive index one point five mu ఇచ్చాడు. Find critical angle. మనకి mu is equal to one by sine C relation ఉందాం. దీని ప్రకారం sine C is equal to one by mu. Mu one point five ఇచ్చాడు అంటే మనం త్రీ బై టూ రాస్తే టూ బై త్రీ అవుతుంది. Therefore C is equal sine inverse two by three. ఇది మనకి సింప్లిఫై చేస్తే forty one point eight degrees ఉంటుంది. ఓకేనా? ఇది ఒక్కోసారి మీకు బ్రాకెట్లో ఇస్తాడు, లేదా సైన్ ఇన్వర్స్లోనే ఉంచుతాడు. అదేవిధంగా ఇంకో ప్రాబ్లం చేస్తే మనకి total internal reflection condition. Light travels from water, refractive index ఇచ్చడం ఎన్ కానీ మ్యూ అయినా తీసుకోవచ్చు to air. Find critical angle. Right, ఇందాక చెప్పిన మనం sine C is equal to one by mu లేదా వన్ బై ఎన్, మీరు ఏది తీసుకుంటే. Refractive index one point three three simplify చేస్తే మీకు point seven five one nine. ఇదేంటి? Sine C value. Sine C is equal to zero point seven five one nine. C అంటే ఎంత అవుతుంది మీకు? Sine inverse of zero point seven five one nine. ఇది సింప్లిఫై చేస్తే మీకు forty eight point eight degrees వస్తుంది. ఒకవేళ మీకు ఇది ఇట్లా ఆన్సర్ రానిది అయితేనేమో ఒకసారి బ్రాకెట్లో వాటి వాల్యూస్ ఇస్తాడు, ఎందుకంటే మనకి లాగరిథం అవి కూడా అవైలబిలిటీ ఉండవు కాబట్టి, లేదా ఆ వాల్యూస్లో అట్లాగే ఉంచేస్తాడు. రైట్, లేదా నియరర్ వాల్యూ మనం చెప్పాల్సి ఉంటుంది. Okay, a ray strikes a plane mirror at thirty degrees. Thirty degree దగ్గర ఓ ప్లేన్ మిర్రర్ మీద లైట్ స్ట్రైక్ అయిందంటాం. If mirror rotates ten degrees, మిర్రర్ని పది డిగ్రీలు చేంజ్ చేసి find change in reflected ray. Reflected ray ఏమవుతుందా? డబల్ అవుతుంది కదా, డబుల్ ఆఫ్ ఇన్సిడెంట్ యాంగిల్. అప్పుడు ఎంత అవుతుంది? టూ ఇంటూ తీటా ఎంత ఇచ్చాడు మీకు? టెన్ డిగ్రీస్ ఇచ్చాడు. టూ ఇంటూ టెన్ అంటే ట్వంటీ డిగ్రీస్ అయ్యి. యాంగిల్ ఆఫ్ చేంజ్ ఎంత ఉంటుందంటే టూ తీటా ఉండిద్దాము. తీటా టెన్ ఇచ్చాడు కాబట్టి ఇక్కడ two into ten twenty degrees అవుతుంది. రైట్, తర్వాత రిఫ్రాక్షన్ కండిషను. ఒక గ్లాస్ స్లాబ్లో లైట్ రిఫ్రాక్షన్ ఎట్లా ఉంటుంది అనే దాని మీద ఒక ప్రాబ్లం చూద్దాం. A ray enters a glass slab, refractive index one point five at sixty degrees. Find angle of refraction. ఓకేనా? రిఫ్రాక్టెడ్ యాంగిల్ కనుక్కోమంటున్నాడు. ఇక్కడ ఫార్ములా ఏంటి? N one sine i, I అంటే incident angle, is equal to N two sine r, right? ఇప్పుడు ఇక్కడ వీటిని సబ్స్టిట్యూట్ చేస్తే సైన్ are కనుక్కోవచ్చు. ఇక్కడ ఎయిర్ యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వన్ అయిద్దాం. One into sine i is equal to N two అంటే వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చాడు, సైన్ are. మరి సైన్ are తీసుకుంటే, therefore sine r is equal to sine i by one point five i. I ఎంత ఇచ్చాడు? సిక్స్టీ డిగ్రీస్ ఇచ్చాడు కదా, by one point five. Sine sixty అంటే root three by two by one point five. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు సైన్ are వస్తుంది. సైన్ are నుంచి మీరు R nearly thirty five degrees చెప్పొచ్చు రిఫ్రాక్టెడ్ యాంగిల్, రైట్? అట్లా స్నెల్స్ లా నుంచి చేస్తాం. అలాగే అపీరెంట్ డెప్త్కి రిలవెంట్గా ఒక ప్రాబ్లం చూద్దాం. రియల్ డెప్త్ టెన్ సెంటీమీటర్ ఉందంటాం. Refractive index one point two five ఉంది. అపీరెంట్ డెప్త్ ఎట్లా ఉంది? మనకి అపీరెంట్ డెప్త్కి relation real depth by refractive index. Real depth ten ఇచ్చాడు, refractive index one point two five ఇచ్చాడు. సింప్లిఫై చేస్తే మీకు ఎయిట్ సెంటీమీటర్ వస్తుంది. ఇది ఇదేంటంటే ఫార్ములా బేస్డ్, మనం ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా లెన్స్ మేకర్స్ ఫార్ములా ఇంపార్టెంట్, ఒకసారి చూద్దాం. ఒక క్వశ్చన్ చూద్దాం. A lens has R one twenty centimeter, R two minus thirty centimeter ఇచ్చాడు. రేడియస్ ఆఫ్ కర్వేచర్స్ ఇచ్చాడు R one R. Refractive index one point five ఇచ్చాడు. Find focal length. Formula ఏంటి? One by F is equal to N minus one అనొచ్చు, లేదా మ్యూ మైనస్ వన్ అనొచ్చు, మన ఇష్టం. One by R one minus one by R. ఇక్కడ are one or tool radii of curvatures, mu లేదా ఎన్ అనేది రిఫ్రాక్టివ్ ఇండెక్స్, ఎఫ్ అనేది ఫోకల్ లెంత్. ఇది one by F equal to N minus one of one by R one minus one by R. Substitute చేస్తాం. ఇక్కడ ఎన్ వన్ పాయింట్ ఫైవ్ కాబట్టి one point five minus one అంటే పాయింట్ ఫైవ్ అవుతుంది. One by R one twenty, R two minus thirty ఇచ్చాడు, మైనస్ ఇంటూ మైనస్ ఇక్కడ ప్లస్ వస్తుంది, వన్ బై థర్టీ. దీన్ని సింప్లిఫై చేస్తారు. ఓకేనా? చేయగలరుగా? ట్రై చేయండి. వన్ బై ఎఫ్ వస్తుంది, దాని నుంచి ఎఫ్ కనుక్కోవాలి.
అట్లాగే పవర్కి సంబంధించి ఇక్కడ power of a lens important single formula based ఉంటుంది. A convex lens has focal length twenty centimeter, find power. మరి పవర్ అంటే ఫార్ములా హండ్రెడ్ బై ఎఫ్. ఎప్పుడేమో ఎఫ్ సెంటీమీటర్లో ఇస్తే హండ్రెడ్ బై ఎఫ్ ఎంత ఇచ్చాడు సెంటీమీటర్లో ట్వంటీ ఇచ్చాడు, ట్వంటీ రాస్తాం. ట్వంటీ ఫైవ్ ఫైవ్ వస్తాం ఆన్సర్ ప్లస్ ఫైవ్ డయాప్టర్. పవర్ యొక్క యూనిట్ డయాప్టర్లో కొలుస్తాం. ఓకేనా? అట్లా పవర్ ఆఫ్ ఏ లెన్స్. తర్వాత కాంబినేషన్ ఆఫ్ టూ లెన్సెస్ కనుక తీసుకుంటే F one equal fifteen centimeter, F two is equal minus thirty centimeter. ఇదేమో కాన్వెక్స్ లెన్స్ మైనస్ థర్టీ ఇచ్చాడు, ఇది కాన్కేవ్ లెన్స్. ఓకేనా? Find equivalent focal length. మరి ఒక convex lens concave lens combine చేసా అన్నాడు, అంటే ఇది కాన్కేవ్ ఎట్లా తీసుకోవచ్చు. Convex F one, concave F two. Net focal length అంటే one by F equal to one by F one plus one by F two చేయొచ్చు. F one fifteen, F two minus thirty అన్నాడు కాబట్టి ఇక్కడ ప్లస్ మైనస్ మైనస్ వస్తాము. సింప్లిఫై చేస్తే వన్ బై థర్టీ వస్తుంది. One by F equal to one by F equal to one by thirty వస్తాము. అప్పుడు ఎఫ్ is equal to థర్టీగా అన్ని సెంటీమీటర్లు ఉన్నాయి కాబట్టి థర్టీ సెంటీమీటర్స్. అర్థమైందా? రైట్. తర్వాత radius from focal length. For example focal length ఇచ్చాడు, ఎంత ఇచ్చాడంటే మీకు టెన్ సెంటీమీటర్ ఇచ్చాడు. కాన్కేవ్ మిర్రర్ది రేడియస్ కనుక్కోమన్నాడు. రేడియస్ అంటే టూ ఎఫ్ ఏగా, F is equal to R by two, రేడియస్లో half. అదే R is equal to two F అయింది, two into F, two into F minus ten ఇచ్చాడు, రాస్తే మైనస్ ట్వంటీ సెంటీమీటర్ వస్తుంది. ఏంటి రేడియస్. రైట్. ఇక్కడ ఒక కండిషన్కి సంబంధించి ఇచ్చాడు చూడండి, ratio of mu for same refraction అన్నాడు. ఒక క్వశ్చన్ చూద్దాం సింపుల్గా. Light enters two media at same angle, అదేవిధంగా యాంగిల్ ఆఫ్ రిఫ్రాక్షన్ కూడా సేమ్ అంటాం. Then angle of incidence same, angle of refraction కూడా సేమ్. అప్పుడు మనకి mu one sine i is equal mu two sine ఆర్లో sine i sine r same అవుతుంది కదా, that implies mu one is equal to mu two అవుతుంది.
రెండు refractive indices mu one mu two రెండు కూడా సేమ్ అవుతాయి. అదేవిధంగా హైట్ ఆఫ్ ఇమేజ్కి సంబంధించి ఒకటి చూద్దాం. ఆబ్జెక్ట్ టూ సెంటీమీటర్లు ఉందంట, మ్యాగ్నిఫికేషన్ టూ అంట, ఇమేజ్ హైట్ కనుక్కోమన్నాడు. ఇక్కడ మ్యాగ్నిఫికేషన్ ఫార్ములా ఇందాక రాసాం కదా, minus of object distance by image distance కదా. అదే magnification image height by object height కూడా ఉండిద్దాం. అప్పుడు ఇమేజ్ హైట్ అడిగాడు కాబట్టి మ్యాగ్నిఫికేషన్ ఇంటూ ఆబ్జెక్ట్ హైట్ చెప్పవచ్చు. ఎంత ఇచ్చాడు? రెండు కూడా మ్యాగ్నిఫికేషన్ టూ ఇచ్చాడు, ఆబ్జెక్ట్ హైట్ కూడా టూ సెంటీమీటర్ ఇచ్చాడు. టూ టూ జార్ ఫోర్ సెంటీమీటర్లో ఇచ్చాడు కాబట్టి ఫోర్ సెంటీమీటర్. అట్లా మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు, రైట్. తర్వాత స్నెల్స్ లాకి సంబంధించాం. Mu is equal sine I by sine R కదా. ఒక ప్రాబ్లం చూద్దాం. Light enters from air to water, I ఇచ్చాడు forty five degrees, mu one point three three ఇచ్చాడు, ఆర్ కనుక్కోమన్నాడు. మన స్నెల్స్లో ఏంటి? Mu is equal to sine I by sine R కదా. కనుక్కోమంది ఆర్. అప్పుడు sine R is equal to sine I by mu. అదే రాసిన చూడండి. సబ్స్టిట్యూట్ చేస్తే I forty five ఇచ్చాడు, mu one point three three. Simplify చేస్తే మీకు zero point five three one seven వస్తాము సైన్ are. దీని నుంచి ఆర్ కనుక్కుంటే థర్టీ టూ డిగ్రీస్ వస్తుంది, రైట్. ఒకవేళ నియరర్ వాల్యూ చెప్పొచ్చు, రైట్. అదేవిధంగా లెన్స్ ఫార్ములా, లెన్స్ ఫార్ములాలో మనకి ఫోకల్ లెంత్ ఇచ్చాడు, లెన్స్ సంబంధించి ఆబ్జెక్ట్ డిస్టెన్స్ ఇచ్చి ఇమేజ్ డిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. One by F equal to one by V minus one by U, right. ఇక్కడ ఇమేజ్ డిస్టెన్స్ ఇవ్వలేదు, కనుక్కోమన్నాడు మనం. సింప్లిఫై చేసి మీరు ఇమేజ్ డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఆ ప్లస్ మైనస్లు జాగ్రత్తగా చెక్ చేయండి. రియల్ డెప్త్, అపేరెంట్ డెప్త్ ఇందాక ఆల్రెడీ చూసాము, మళ్ళీ ఇంకోటి చూద్దాం. రియల్ డెప్త్ ట్వెల్వ్ సెంటీమీటర్ ఉందంట, అపేరెంట్ నైన్ ఉందంట. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ కనుక్కోమన్నాడు. రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటే real depth by apparent depth, twelve by nine చేస్తే మీకు వన్ పాయింట్ త్రీ త్రీ వస్తుంది రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఆఫ్ మీడియం, ఓకేనా. అదేవిధంగా కాన్వెక్స్ లెన్స్ సంబంధించి object fifteen degree fifteen centimeter డిస్టెన్స్లో ఉందన్నాడు, ఇమేజ్ థర్టీ సెంటీమీటర్లో ఉందన్నాడు, ఎఫ్ కనుక్కోమన్నాడు. Formula one by F equal one by V minus one by U. Substitute చేస్తే మీకు ఫోకల్ లెంత్ టెన్ సెంటీమీటర్ అని వస్తుంది. ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి మీరు, ఓకేనా. కొంచెం జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి. నా Purna Academy అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమా, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఓకేనా. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. All the best.